మా పాలకవర్గం హయాంలో karimnagar లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేశామన్నారు మేయర్ సునీల్ రావు. ముప్పై ఆరో డివిజన్లో పర్యటించిన మేయర్ ఇరవై మూడు లక్షల నగరపాలక సంస్థ నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు. karimnagar లో టెండర్లు పూర్తయిన చోట అభివృద్ధి పనులను ప్రారంభించి వేసవి కాలంలోగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. మంకమ్మతోట ప్రాంతంలో చాలా సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు వివిధ కారణాలతో శిథిలావస్థకు చేరి ప్రజలకు ఇబ్బందిగా మారాయని, అంతేకాకుండా డ్రైనేజీలు కూడా ఇరుకుగా చిన్నగా ఉండి పెరిగిన జనాభా అవసరాలకు సరిపోకపోవడం లేదన్నారు. ఇందుకోసం కొత్తగా డ్రైనేజీ నిర్మాణాలు కూడా చేస్తున్నామన్నారు. వేసవి కాలంలో ప్రజలకు త్రాగునీరు ఇవ్వడం మా ప్రాథమిక బాధ్యత కాబట్టి ప్రజలకు తాగునీరు అందిస్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎల్ఎండిలో పది టీఎంసీలకు తగ్గకుండా నీరు ఉండేలా ప్రత్యేక జీవో ఇచ్చిందన్నారు. ఆ జీవోకు అనుగుణంగా గతంలో పదమూడు నుంచి పదిహేను టీఎంసీల నీటి నిల్వను పాటిస్తూ వేసవి కాలంలో కూడా ప్రజలకు ఇబ్బందులు లేకుండా త్రాగునీరు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం మాత్రం డ్యాం నుంచి నీటిని దిగువకు వదులుతుండటంతో ఎల్ఎండిలో నీటి సామర్థ్యం తగ్గుముఖం పట్టిందని, దీంతో వేసవి కాలంలో త్రాగునీటికి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందన్నారు.
దాదాపు ఇరవై మూడు లక్షల రూపాయలతోటి రెండు చోట్ల కూడా సీసీ రోడ్లు వేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పనులకు భూమి పూజ చేయడం జరిగింది. నగరంలో అన్ని చోట్ల కూడా మరి టెండర్స్ కంప్లీట్ అయిన వాటిని అన్నింటినీ కూడా పనులు ప్రారంభించే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ ఎండాకాలంలో ఏదైతే టెండర్స్ పూర్తయిన పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వర్షాకాలంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా నగరం నడి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం మంకమ్మతోట ప్రాంతం. మరి గతంలో చాలా సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్స్ వివిధ కారణాల వల్ల శిథిలమైపోయి ఈరోజు ప్రజలకు నడవరాకుండా, అప్పుడు కట్టినటువంటి డ్రైనేజీలు కూడా చాలా చిన్నగా ఉండి మరి ఇప్పుడు పెరిగిన జనాభాకు అనుగుణంగా సరిపోకపోవడంతో కొత్తగా డ్రైనేజీలు నిర్మించే కార్యక్రమం కావచ్చు, కొత్తగా సీసీ రోడ్లు వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నగరం మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ విధంగా సమస్యలు ఉంటే శివారు కాలనీలో కొత్తగా కాలనీస్ ఏర్పడడం, మరి విలీన గ్రామాల్లో అసలే మౌలిక సదుపాయాలు గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రాంతంలో చేయకపోవడంతో అక్కడ కూడా మరి అక్కడ ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.